జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరిస్తూ శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల స్వామి వారికి నా సాష్టాంగ నమస్కారములు. ఈ శరీరం పేరు లక్ష్మీకాంత్. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. ఊరు Puttaparthi. రంజాన్ పండుగ సందర్భంగా అంతిమ దైవ గ్రంథంలో జ్ఞానవాక్యంలో నాకు ఇచ్చిన వాక్యం, ఆడపిల్లలను మగపిల్లలను పుట్టించేది కూడా దేవుడే, పుట్టించేవాడికి చంపే హక్కు కూడా ఉన్నది. అందువలన మనుషులను చంపేవాడు కూడా దే దేవుడే. దేవుని దేవునికి తెలియకోకుండా ఏ పని కూడా జరగదు. దేవుడే ప్రపంచంలో జీవరాశులను పుట్టించుచున్నాడు మరియు హరించుచున్నాడు. అందరినీ పుట్టించడం వలన దేవుణ్ణి సృష్టికర్త అన్నారు. మరియు అందరి శరీరములు నాశనం చేస్తూ చంపేవాడు కూడా దేవుడే. అందువలన దేవుణ్ణి ప్రళయకర్త అని అన్నారు. ఇదే విషయమే quran గ్రంథంలో సూరా పదైదు ఆయత్ ఇరవై మూడు నందు ఇలా కలదు: ప్రాణములు పోసేది, ప్రాణములు తీసేది మేమే, మరియు వారసులము కూడా మేమే. మరో చోట ఇదే విషయం ఇదే విషయం సూరా యాభై ఆయత్ నలభై మూడు ఇలా కలదు: మేమే బ్రతికిస్తున్నాము, మేమే చంపుతున్నాము, ఎట్టికేలకు మా వైపే మరలి రావలసి ఉన్నది. అందరికీ నమస్కారములు.